కొట్టు పెద్దయ్యా కొట్టు. అబ్బో సూపర్ షాట్ పెద్దయ్యా. ఏం కొట్టా పెద్దయ్యా, కరెక్ట్గా పడిపోయింది.
కాలా చెయ్యా?
కాలంటే చెయ్యంటి.
అదే కాల్తో తోసావా చేత్తో తోసావా అని.
అంటే ఏంటి ఉద్దేశం? నేను అబద్ధాలు చెప్తున్నానా? ఆడు చూద్దాం వస్తే అభరణాలు ఎత్తున్నాడు పెద్ద మనిషి. ఆడుకో, నువ్వే ఆడుకో.
ఏంట్రా అలకే?
ఇంచుమించు అలాంటిదే. ఈయనకట్టే తెలిసిందబ్బా.
రేయ్ తప్పుకోరా.
హే ఏంటిది?
ఏంటా అసలు నీ మొహానికి గాల్ఫ్ ఎందుకురా? నీకు ఒక ఎర్ర చొక్కా, మ్యాచింగ్ టోపీ, ఏదో పీత ఫేసు, రొయ్య మీసం. బాబా
ఏంటిది మర్యాద లేకుండా?
పోరా.
నేనెవరో నీకు తెలుసా?
ఏం చేస్తావేంటి, పీకుతావా? పోరా.
Simhadri టైం అది పద. Simhadri.
రే రొయ్య మీసం, ఈడెవడరా పిల్ల రొయ్య? అయ్ బాబాయ్, అయ్ బాబాయ్, బాడీ గార్డ్ గారు నమస్తే సార్, నమస్తే సార్, నాకు భయం వేస్తుంది సార్, ప్లీజ్ సార్. రేయ్ పోరా. ఏయ్ నీదో పెద్ద బాడీ, దానికి ఒక గార్డు. బాబా
Simhadri.
వెళ్ళిపోతారంట్రా, ఆడుకుందాం రండ్రా.
ఏమంటలేదురా?
ఇది చూడండి.
గట్టిగా, ఇంకా గట్టిగా. అబే అంటలా, కొంచెం గట్టిగా రా. అరే Simhadri, ఈ పిచ్చుకు పట్టు ఈ పింగళం వారికి ఏం అంటలేదురా. ఆ ఛాన్స్ నీకు ఇస్తున్నాను, ఒకసారి ఉపయోగించుకో. అబే
ఇది ఒరిజినల్ సౌండ్.
రే తలుపులు, నువ్వు పైకి వెళ్ళి పెద్దకి నీళ్ళు పెట్టు.
అలాగే. పింగళం వారు ఫ్రీజ్.
ఇదిగో పెద్దమ్మాయి, నువ్వు త్వరగా వెళ్ళి పెద్దకి భోజనం రెడీ చేయి.
ఇది పూర్తి చేసి వెళ్తాను రా.
దానికంటే ఇది ముఖ్యమా? నువ్వు వెళ్ళు బా, వెళ్ళు పెద్దమ్మా. ఇదిగో నువ్వు కాలు పెద్ద కిసిరి పట్టలు రెడీ చేయి.
అటగే.
రై త్వరగా కానీ రా. కొంచెం ఓపెనింగ్ ఇచ్చుకుంటారా? మేము లోపలికి వెళ్ళాలి.
వెళుదూలే కానీ ఓ చీమేసుకోనా?
వేసుకో వేసుకో. ఈసారి బెల్లంతో కాదు గెమాక్సింతో కొడతాను. ఆ తప్పుకో, అవతల పనులు ఉన్నాయి. తలంటుకో పెద్దయ్యా, జుట్టు మాసిపోయింది.
రాయ్, నువ్వు అవమానించిన వ్యక్తి ఎక్కడ ఉంటాడో తెలుసా? ఎక్కడరా? నా గుండె చప్పుడు మీద చెయ్యేశావు. ఆ చప్పుడు శృతి తప్పితే ఆకాశంలో ఉన్న పిడుగులన్నీ ఈ అరచేతిలో ఉంటాయిరా. తల దుడుచుకో, లేకపోతే జలుబు చేస్తుంది.
కాలా చెయ్యా?
కాలేంటి చెయ్యేంటి?
అదే వాడి కాలు తీసావా చెయ్యి తీసావా అని.
అబ్బే, నేను ఇక్కడి నుంచి కదిలితే కదా.
రే నిజం చెప్పరా.
చూడు పెద్దయ్యా, ముసలోడవయ్యే కొద్దీ నీకు ఓ చాదస్తం పెరిగిపోతుంది. మనిషి అన్నాక ఎదుటివాడిని నమ్మాలి, నమ్మకపోతే ఎలా? నోటికంత మాట వస్తే అంత మాట అనేయడమేనా? నా మీదొట్టు చాలా.
ఇప్పుడు చెప్పు.
ఇలాంటి ఫిట్టింగ్ పెడతావేంటి పెద్దయ్యా? నీ ఒంటి మీద ఎవడైనా చెయ్యేస్తే నేను ఊరుకుంటానా? వాడి చెయ్యి ఇంకా పనిచేయదు, కాళ్ళు డౌటే. పెద్దమ్మాయి భోజనం రెడీయా?